మెసేజ్లు పెడుతున్నారు. వాయిస్ మెసేజ్లు వినే పరిస్థితి అయితే నాకు లేదు, నేను లైవ్ లో ఉన్నాను.
Brother
ఆ, ఎవరు ఎవరు జాషువా పాల్ గారు మాట్లాడండి, మీరు ప్రశ్నించండి.
brother praise Lord brother. Actually ఇక్కడ నాకు నెట్వర్క్ ప్రాబ్లం ఉంది.
అందుకే వీడియో ఆఫ్ చేసుకుని ఆడియో ఆన్ చేయండి. వీడియో వీడియో మ్యూట్ చేసుకోండి.
నా మాట
వీడియో మ్యూట్ చేసుకుంటే మీ మాట వినపడద్దు మాకు.
నా మాట వినిపిస్తుందా బ్రదర్?
వినపడుతుందండి. ఉమ్.
ఆ బ్రదర్, నా మాట వినిపిస్తుందా బ్రదర్?
వినపడుతుంది, మాట్లాడండి.
ఆ ప్రై praise Lord brother.
Praise lord, చెప్పండి.
ఆ ప్రైజ్ లార్డ్ బ్రదర్. ఆ యాక్చువల్లీ నా అసలైన పేరు దుర్గా ప్రసాద్. ఆ, నేను ఆరు సంవత్సరాల క్రితమే ప్రభువుని అంగీకరించాను. నేను అంతకుముందు హిందువుని. అయితే నేను ప్రభువులోకి వచ్చిన తర్వాత కూడా నాకు ఈ యొక్క ఆత్మ వరాల మీద చాలా వ్యతిరేక అభిప్రాయం ఉండేది. ఆ అయితే నేను పరిశుద్ధ లేఖనాలు నిజమే అని నమ్మేవాడిని. కానీ అద్భుతాలు, ఈ యొక్క స్వస్థతలు, భాషలు అనే వాటిని వ్యతిరేకించేవాడిని. కానీ ఎప్పుడైతే నేను బెరాకా ప్రొఫెటిక్ ఆ యొక్క పరిచర్యలో ఎప్పుడైతే పాలుభాగస్తున్నయ్యానో, ఎప్పుడైతే అక్కడ ఆ పార్టిసిపేషన్ చెందానో, అక్కడ దేవుని యొక్క కృప వరాన్ని పొందుకున్నాను బ్రదర్. అంటే భాషలు మాట్లాడే వరాన్ని పొందుకున్నాను. ఇప్పుడు నేను నేను స్వకీయంగా అనుభవించగలిగినాను. అంటే ఆ యొక్క భాగము నా జీవితం నెరవేరింది. ఇప్పుడు నేను ఆ యొక్క వరాలను వ్యతిరేకించే వారితో చెప్పేది ఒకటే, భాషలు అనేవి ఉన్నాయి. మనము దేవునితో మాట్లాడడానికి దేవుడిచ్చినటువంటి గొప్ప అవకాశము భాషలు. అది ఎవరైనా పొందుకోవచ్చు. నమ్మిన ప్రతి ఒక్కరికి కూడా పరిశుద్ధాత్ముడు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. దానికి సాక్షి నేనే బ్రదర్. ఇప్పుడు నేను ఒక సువార్థికుడిగా పనిచేస్తున్నాను. దేవుడు నాలో ఉంటాడు, అంటే విశ్వసించిన వారిలో నివసిస్తాడు. దానికి కృపావరాలే సాక్ష్యము అని నేను అనేక మందికి ఇప్పుడు చెప్పగలుగుతున్నాను. సో పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఆ వరాన్ని ఇచ్చి అన్యజనులకు బోధించడానికి, సాక్ష్యముగా చూపించడానికి ఆ వరాన్ని నాకు ఇచ్చాడు. ఇప్పుడు నాకు స్వస్థత స్వస్థపరిచే వరం లేకపోవచ్చు, అద్భుతాలు చేసే వరం లేకపోవచ్చు, కానీ దేవుడు నాకు ఇచ్చినటువంటి భాషల వరం ద్వారా నేను దేవుడు సజీవుడని, ఆయన నిజదేవుడని నేను అందరికీ చెప్పగలుగుతున్నాను. ఎప్పటికీ కూడా వరాలు అనేవి ఉన్నాయి బ్రదర్. దానికి నేనే సాక్ష్యం. ప్రతి దినము కూడా నేను భాషలతో మాట్లాడుతూ ఉంటాను. ఇది దేవునితో గొప్ప సంబంధం కలిగి ఉండడానికి గొప్ప అవకాశం. పౌలు గారు కూడా అననీయతో బాప్తిసం తీసుకున్న వెంటనే భాషలు మాట్లాడలేదు. కానీ ఒక చోట అంటాడు, నేను మీ అందరికంటే ఎక్కువగా భాషలతో మాట్లాడుతున్నాను అంటాడు. అంటే బాప్తిసం తీసుకోగానే ఆయనకు ఆ వరం పనిచేయకపోవచ్చు, కానీ ఆయన క్రమేపీ దేవునిలో ఎదగడం వల్ల ఆ భాషల వరాన్ని పొందుకుని అతడు ప్రభువులో ఆనందించగలుగుతున్నాడు బ్రదర్. సో ఈ మాట చెప్పడానికి నేను ఈ లైవ్కి వచ్చాను. అవకాశం ఇచ్చినందుకు thank you brother.